నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అబుదాబి బిగ్ టికెట్ డ్రాలో మనం చూసుకుంటే ఒక ప్రవాసుడు భారీ మొత్తంలో డబ్బును గెలుచుకున్నాడు. రాత్రికి రాత్రే అతని యొక్క జీవితం మారిపోయింది. వివరాల్లోకి వెళితే జూలై 3న జరిగిన బిగ్ టికెట్ తాజా డ్రాలో ఒక అదృష్ట విజేత $25 మిలియన్ గెలుచుకున్నాడు. 080 టికెట్ హోల్డర్ భారీ విజేత మొత్తాన్ని పొందాడని చెప్పేసి హోస్ట్ రిచర్డ్స్ చెప్పారు. బంగ్లాదేశ్కు చెందిన Mohammad Nazar Mohammad Balal big ticket draw number 276లో భారీ మొత్తాన్ని అందుకున్నాడు. Big ticket July promotion August 3న జరిగే లైవ్ డ్రాలో పాల్గొనేవారు 20 మిలియన్ల వరకు గ్రాండ్ బహుమతిని గెలుచుకునే అవకాశాన్ని కల్పిస్తూ ఉంది. గ్రాండ్ బహుమతితో పాటు అదే డ్రాలో ఆరుగురు విజేతలకు ఒక్కొక్కరికి $50,000 అందుకుంటారు. జూన్ చివరి వారంలో ముగ్గురు అదృష్ట విజేతలకు బిగ్ టికెట్తో ఒక్కొక్కరు $150,000 గెలుచుకున్నారు. ప్రతి గురువారం నలుగురు విజేతలకు ఒక్కొక్కరికి 50,000 దిరాంసు అందజేశారు. అంటే లైవ్ డ్రా జరగడానికి ముందు మొత్తం 16 నగదు బహుమతులు అందిస్తారన్నమాట. జూలై 1 నుంచి 24 మధ్యలో జరిగే ఒకే లావాదేవీలో రెండు లేదా అంతకంటే ఎక్కువ నగదు టికెట్లు కొనుగోలు చేసిన వారు కూడా ఆటోమేటిక్గా బిగ్ విన్ పోటీలోకి ప్రవేశిస్తారని చెప్పేసి అబుదాబీలో జరిగే లైవ్ డ్రాలో పాల్గొనడానికి నలుగురు ఎంపికవుతారు. ప్రతి ఒక్కరూ 20,000 దిరాంసు నుంచి 1,50,000 దిరాంసు వరకు నగదు బహుమతి లభిస్తూ ఉందని చెప్పేసి ఫైనలిస్టు పేరును ఆగస్టు 1న బిగ్ టికెట్ వెబ్సైట్ ద్వారా ప్రకటిస్తామని చెప్పేసి నిర్వాహకులు తెలియజేశారు. ఏది ఏమైనా సరే కానీ ఒక బంగ్లాదేశ్ ప్రవాసుడు మనం చూసుకుంటే $25 మిలియన్ బిగ్ టికెట్ డ్రాలో అయితే విజేతగా నిలవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.